హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈ రోజు టమాటా రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈ రోజు స్టాక్ సమాచారానికి వస్తే గనక, స్టాక్ అనేది నిన్న మొన్నటితో పోస్తే ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీకి స్టాక్ అనేది కొద్దిగా తగ్గిందండి. ఇప్పుడు పూర్తిగా ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతాల నుంచే కాయలు అనేది ఢిల్లీ మార్కెట్కి వస్తూ ఉందండి. అంటే పానీపత్తు, సోనీపత్తు, అదేవిధంగా ఫిరోజ్పూర్ జర్కి కానీ, అదే చర్కి దాద్రి కానీ, లాడ్వా, గడ్గాం ముక్తేశ్వరు, ఈ ప్రాంతాల ఇంకానే ఇప్పుడు ఢిల్లీ మార్కెట్ కాయలు అనేది వస్తూ ఉందండి. 100 కిలోమీటర్ డిస్టెన్స్లోనే, 100-150 కిలోమీటర్ డిస్టెన్స్లో కాయలు అనేది ఇప్పుడు ఢిల్లీ మార్కెట్కి వస్తూ ఉందండి. అంతా లోకల్ కాయలు అండి. మార్కెట్ కూడాను ఈవినింగ్, మార్నింగ్ కూడా రన్ అవుతుందండి. 24 అవర్స్ ఇప్పుడు లోకల్ వచ్చేదాన్ని ఇంకా రన్ అవుతుందండి. ఇక రేట్ల విషయానికి వస్తే గనక, క్వాలిటీని బట్టి రేట్లు అనేది ఉన్నాయండి. క్వాలిటీ ఏ విధంగా ఉంటే రేట్లు అనేది ఆ విధంగా ఉందండి. నాటికాయలు చూస్తే గనక 25 కేజీల బాక్సు 200 రూపాయల నుండి ప్రారంభమై, క్వాలిటీ బాగుంటే గనక 350, టాప్ అండ్ టాప్ అయితే కనుక 400 రూపాయల వరకు విఐపి క్లాస్ ఐటెంలో పోయిందండి, 420 రూపాయల వరకు. Desi tomatoes 25 kilo boxes, Delhi market Azadpur mandi, 200 rupees to 420, 430 rupees top and top. ఇది నాటికాయలు. ఇక హైబ్రిడ్లోనూ సేమ్ రేట్లు అనేది కొనసాగుతూ ఉందండి. సేమ్ లోకల్ కాయలే, హైబ్రిడ్ కాయలు ఇప్పుడు ఢిల్లీ మార్కెట్కి వస్తూ ఉంటాయి కాబట్టి టాప్ రేట్లు 200 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 400, 450 రూపాయల వరకు హైబ్రిడ్ కాయలు అనేది పడుతూ ఉందండి. Hybrid tomatoes 25 kilo boxes 200 rupees to 400, 450 rupees top rate. ఇది ఢిల్లీ మార్కెట్లో టమోటా రేట్లండి. Thank you.